సాగు యోగ్యం కాని భూముల గుర్తింపునకు 16 నుంచి సర్వే. 21 నుంచి 24 వరకు జరిగే గ్రామ సభల్లో వాటి నిర్ధారణ. ఈ సభల్లోనే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపిక, గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డులు ప్రామాణికం. సో మీరు చూసుకున్నట్లయితే rythu bharosa పథకం కోసం వ్యవసాయ యోగ్యం కాని భూముల గుర్తింపునకు ఈ నెల 16 నుంచి 20 వరకు రెవెన్యూ గ్రామాల వారీగా సర్వే నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. గుర్తించిన భూముల జాబితాను ప్రదర్శించేందుకు 21 నుంచి 24 వరకు గ్రామ సభలు జరపాలని ఆదేశించింది. ఈ నెల 26 నుంచి rythu bharosa అమలు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించగా దీనిపై సీఎం రేవంత్ రెడ్డి అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే 16వ తారీఖు నుంచి మనకి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే చేస్తున్నారు భూములు, అది కూడా మనకి సర్వే అయితే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే సర్వే పూర్తయిన తర్వాత తెలుస్తుంది అనమాట ఏవి సరైన భూములు, ఏవి యోగ్యమైన భూములు అంటే వ్యవసాయ యోగ్యమైన భూములు ఏవి కాదనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.